జై గణేష, జై శ్రీరామ్. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మనం సడ్లపల్లిలో టీచర్స్ కాలనీ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడైతే విగ్రహాలను అప్పుడే తరలించేస్తున్నారు అనమాట. ఇంకా మనకి రేపే అనమాట వినాయక చవితి, అందువలన విగ్రహాలు అయితే తీసుకొని వెళ్ళిపోతున్నారు. ఇక్కడ హంగామా అయితే వేరే లెవెల్లో ఉంది, మీరు కూడా ఒకసారి చూసేసేయండి. జై బోలో గణేష్ మహారాజ్ కే జై. ఇక్కడ చాలా విగ్రహాలు అయితే సేల్ అయ్యాయి అనమాట. ప్రజెంట్ అయితే ఇక్కడ క్రైన్లో వచ్చేసి అన్నోళ్ళు అయితే తీసుకొని వెళ్తున్నారు. జై దేవ జై దేవ జై మంగళమూర్తి. పెద్ద విగ్రహం అయితే తరలిస్తున్నారు. ఇది నాకు తెలిసి కొరటాగేరి అని ఉంది, దానిపైన కొట్టిగే విగ్రహాన్ని ఒకసారి చూసేయండి మీరు. జై బోలో గణేష్ మహారాజ్ కే జై. అద్భుతంగా ఉంది విగ్రహం కూడా. ఇంకా ఒకసారి లోపలికి వెళ్ళి అయితే ఒకసారి విగ్రహాలను అయితే చూసేద్దాం. చాలా మంది అయితే వచ్చారనమాట ఇక్కడికి. మనకి బొమ్మలు అయితే చాలా అంటే చాలా సెల్లింగ్ అయిపోయినాయి ఇక్కడ బొమ్మలు. రండి రండి లోపలికి ఒకసారి చూసేద్దాం విగ్రహాలు ఎన్నెన్ని ఉన్నాయి ఇక్కడ, ఏమేమి ఉన్నాయి. స్టార్టింగ్ ఈ సైడ్ నుంచి వెళ్దాం. మనకి అంటే దగ్గర పెట్టినారు కాబట్టి మనకు బొమ్మలు అంత క్లారిటీగా కనబడించడం లేదు. యువతలు చూపించేసి. ఓకే, యువతల లైట్స్ అయితే ఆఫ్ చేసినారు. అవతలకి అయితే వెళ్దాం, అవతల సైడ్కి. ఈ సైడ్లో నుంచి చూడండి ఒకసారి మీరు వ్యూ అయితే. సింహాసనం పైన అయితే మహారాజు కూర్చున్నాడు. చూడడానికి బాగా వేరే లెవెల్లో ఉంది విగ్రహము. యువతలు కూడా అంతే సింహాసనం పైన కూర్చున్నాడు. మనకి ఈ విగ్రహాలు అయితే చూడడానికి చాలా అందంగా కనబడిస్తున్నాయి. ఇప్పుడు క్లారిటీగా బొమ్మల్ని అయితే చూసేయండి ఆ స్వామివారి విగ్రహాల్ని. ఇక్కడ పెట్టు. ఇది ఒక విగ్రహం అనమాట. ఈ మోడల్లో సింహాసనం పైన కూర్చొని ఉండేది. ఇంక ఇక్కడ వచ్చేసి ఆవు పైన కూర్చొని ఉండేది. ఈ విగ్రహం కూడా ఒకసారి చూసేయండి. దాని పక్కలో కూడా మళ్ళీ ఆవు పైన కూర్చొనింది. బొజ్జ వినాయకులు జై బోలో గణేష్ మహారాజ్ కి జై. ఇక్కడ కూడా అంతే సేమ్ ఆవు పైన అయితే ఆ స్వామి వారు కూర్చున్నారు. వెనక మనకి రాముని టైప్ అయితే ఆర్చ్ అయితే వచ్చింది. ఇది బాగానే మంచిగా ఉంది. ఇక్కడ నుంచి చూసుకోండి, బాగా పెద్ద పెద్ద విగ్రహాలు అనమాట ఇక్కడ తెప్పించినది వీళ్ళు. సుమారు నాకు తెలిసి హైట్ వచ్చేసి మనకి ఒక 10 ఫీట్ అబోనే ఉంటాయి అనిపిస్తుంది ఒక్కొక్క విగ్రహము. చూడడానికి బాగా మంచిగా అట్రాక్టివ్గా లుక్ అయితే వేరే లెవెల్లో ఉన్నాయి. చూసేయండి ఒకసారి ఇక్కడ నుంచి స్ట్రైట్. దీని మధ్యలో మనకు పోవడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, అయినా పర్లేదు మనం నిదానంగా వెళ్దాం. జై బోలో గణేష్ మహారాజ్ కే జై. అబ్బబ్బా, బాగా మంచి విగ్రహాలు అయితే తెప్పించారు వీళ్ళు కూడా. ఇవన్నీ సేల్ అయిపోయినాయి అనమాట. ఇంకా తీసుకొని వెళ్ళిపోతారు ఈ రోజు కానీ రేపు ఉదయాన్నే లోపల అనేది వీళ్ళు తీసుకొని వెళ్ళిపోతారు. ఒకసారి మీకు చూపించాలనే దానిపైన, అంటే అన్ని విగ్రహాలను ఒకసారి చూస్తే బాగుంటుంది అనే దానిపైన వీడియో అయితే తీస్తున్నాం. బాగా మంచిగా అయితే ఉన్నాయి విగ్రహాలు.
మహారాజా వందనం. సింహాసనం పైన కూర్చున్నాడు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. ఇక్కడే రెండు షెడ్లు అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడు మీకు చూపించిన షెడ్లో అయితే పెద్ద విగ్రహాలు అయితే ఉన్నాయి. దీని పక్కలో ఇంకో షెడ్ అయితే ఉంది, దాంట్లో కూడా వెళ్ళిపోదాము. నాకు మాక్సిమం దాంట్లో కూడా పెద్ద విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇంకా మనకు ఇక్కడ హంగామా అయితే వేరే లెవెల్లో ఉంది. వచ్చేయండి ఒకసారి విగ్రహాలను అయితే చూసేద్దాం. ఇక్కడ సింహాసనం పైన సైడ్లో అయితే మనకి నెమిల్స్ అయితే వచ్చాయన్నమాట. ఓకే, ఇక్కడ వీళ్ళు అమ్ముతున్న వాళ్ళు వచ్చేసి హిందీ వాళ్ళు అనమాట. హిందీ వాళ్ళు అయితే అమ్ముతున్నారు. ఇక్కడ లైటింగ్ అయితే కొంచెం తక్కువే ఉంటుంది. మీరే ఇంక ఎలా చేసుకోవాలి, లైట్స్ అన్ని ఆఫ్ చేసినారు. ప్రేక్షకులు అంటే ఇక్కడ మనకి తీసిపోయేదానికి టీమే వచ్చేసింది అనమాట. వేరే వేరే వాళ్ళంతా ఊర్లో నుంచి, అందుకే జనాభా అనేది చాలా మనకు కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది. అయినా పర్లేదు, మీరు అడ్జస్ట్ అయిపోవాలి. వినాయక చవితి అంటేనే మనకు అర్థమైపోతుంది. ఇక్కడైతే మనకు బాలాపేటలో వినాయకుడు లాగా కనపడిస్తున్నారు. బాగా పెద్ద వినాయకుడు, నాకు తెలిసి ఇది ఒక 13 ఫీట్స్ వరకు ఉండొచ్చు అనిపిస్తుంది. బాగా మంచిగా అట్రాక్టివ్ లుక్ అయితే ఉంది. ఇక్కడ కూడా చాలా పెద్ద పెద్ద విగ్రహాలే ఉండేది. ఒకసారి చూసేసేయండి అన్ని. ఆల్మోస్ట్ ఇక్కడ 90%, 90, 100% ఇక్కడ ఉన్న విగ్రహాలు అన్ని సేలింగ్ అయిపోయాయి అనమాట. ఈ రోజు రేపు లోపల అన్ని ఇక్కడ విగ్రహాలు అయితే తీసుకొని వెళ్ళిపోతున్నారు. బాగా మంచి విగ్రహాలు తెప్పించారు. నాకు కూడా చాలా సంతోషంగా ఉంది ఇక్కడ విగ్రహాలని చూస్తుంటే. అంటే ఇట్లా పేపర్ వేసి ఉంటారు కదా, అవి టోటల్ అన్ని అప్పుడే వాళ్ళు వచ్చేసి మా టీం నుంచి వచ్చి ఒక వ్యక్తి అనేది కవర్ చేసే ఉంటారు అనమాట. ఇంకా అన్నోళ్ళు అయితే వచ్చేసారనమాట. ఏ ఊరు మీది?
మా తుమ్కూరు డిస్టిక్, కొరటగెరె తాలూకు.
తుమ్కూరు నుంచి అయితే వచ్చారనమాట వినాయకుని తీసుకురావడానికి.
తీసుకొని వచ్చినాము.
ఎన్ని ఫీట్స్ ఉంటుందా మీ వినాయకుడు?
మాది ఒక 12 ఉంది.
మీ సేవా సమితి పేరునా?
శ్రీ వరసిద్ధి వినాయక అని.
ఈ వరసిద్ధి వినాయక. ఓకేనా, తీసుకొని వేసినారా?
తీసుకొని అయినా.
అమౌంట్ ఏమైనా చెప్పగలరా?
చెప్తాను, ఒక 35,000 అయింది మాది.
35,000. ఎన్ని ఫీట్స్నా?
12 ఫీట్స్ అది మాది.
12 ఫీట్స్.